அந்த நமஸ்காரம் ரெண்டு வயல இரவு ஐதரம் ஜூலை மாசம் இரவு ஆறுவா தேதி சனிவாரம் తులారాశి వారి శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజ చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి వ్యాపారంలో వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది వ్యాపారస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి మిత్రుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు ఉద్యోగాలలో ఓర్పుతో వ్యవహరించి సమస్యల నుంచి బయటపడతారు సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఆర్థిక స్థితి కొంత అనుకూలిస్తుంది బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వర్తిస్తారు గృహమున ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడతారు వ్యాపారమున లాభాలు ఏర్పడిన నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మిత్రులతో వ్యాపార వ్యాపారం గురించి అనుకూలత అదేవిధంగా లాభాలను అందుకుంటారు సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది అవసరానికి ధనం లభిస్తుంది వృత్తి ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది పనుల్లో జాప్యం తొలగను ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది నూతన కార్యక్రమాలకు శ్రీకారం చెడుతారు వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు సంతానం విద్యా ఫలితాలు సంతృప్తికరంగా సాగును సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు గృహంలో శుభ కార్యక్రమాల పరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారంలో ఒత్తిడిని అధిగమిస్తారు అదేవిధంగా ప్రారంభ పనిలో ఏకాగ్రతగా పనిచేస్తారు ముందు చూపుతో వ్యవహరిస్తారు సమస్యలు తగ్గుముఖం పడిన మీ యొక్క రంగాలలో ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు మీ యొక్క వ్యవహారంలో అనుకూలత ఏర్పడుతుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు అందరి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులను కలుపుకొని పోవటం చాలా మంచిది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని సంఘటనలు సంతోషపరుస్తాయి గత అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాల తొలగున కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాల తొలగున అనారోగ్య సమస్యల తొలగున బంధుమిత్రుల వలన మేలు చే చేకూరుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్ని వ్యవహారాలలో శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది అప్రమత్తంగా ముందుకు సాగుతారు శుభకాలం అనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది వ్యాపార యోగాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి స్వస్థాన ప్రాప్తి కలదు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పనిని ప్రారంభించినా ఇంటి పూర్తి చేస్తారు అదేవిధంగా గౌరవ మర్యాదలు పెరిగిన అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఏర్పడుతుంది మంచి కాలం చెప్పవచ్చు విశేషమైన కృషితో అనుకున్న దాన్ని ఉద్యోగంలో తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా మీరు చేకూరుతుంది వ్యాపారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు గొప్ప ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు గృహయోగం ఏర్పడుతుంది ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు పట్టుదలతో పనిచేస్తారు కార్యసిద్ధి ఏర్పడుతుంది నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆర్థికంగా కలిసి వస్తుంది వ్యాపారాన్ని విస్తరిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి అనారోగ్య సమస్యలు తెలుగునం బంధువుల అండదండలు ఏర్పడిన అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు అనారోగ్యాల తొలగున కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో లక్ష్యాలను చేరుకుంటారు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు పట్టుదలతో మరువులైనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు ఎవరితో వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకునే ముందుకు సాగుతారు మనోధైర్యం పెరుగుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదేవిధంగా కుటుంబ సభ్యుల సలహాలతో విజయాన్ని సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదృష్ట ఫల ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది సమాజంలో కీర్తిని గడిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నారు